జర్మనీలో పెద్దవాళ్ళకి మంచు అంటే ఎందుకు నచ్చదో నాకైతే ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు అనిపిస్తుంది. అవునని. జర్మనీలో కుక్క పిల్లల్ని చూస్తే అప్పుడప్పుడైతే చాలా జాలేస్తుంది. చూసారా, అది డ్రెస్ వేసుకొని ఇంత మంచులో ఎలా వాక్ చేస్తుందో. మంచు పడిన నెక్స్ట్ డే చాలా బాగుంటుంది snow అయితే. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే, మా ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఒక్కసారి ఎండని చూడగానే బయటకైతే వచ్చేసాం ఇద్దరిమి. మా ఆయన అయితే ఎండని చూసిన ఆనందంలో హౌస్ షూస్ తోనే బయటకైతే వచ్చేసారు. బయటికి అంటే వేరెక్కడికో కాదు, మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట ఇది. సమ్మర్ లో అయితే మా ఇంటి బ్యాక్ సైడ్ నాకు చాలా చాలా ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పుకోవాలి. నాకు చాలా ఫేవరెట్ అని చెప్పి మా ఆయన నాతో చెప్పకుండా freshly baked banana and apple cake అయితే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంది. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఈ కేక్లు బ్రెడ్లు ఇవన్నీ తినేసి నేను కానీ ఫుల్ గా లావైపోతానా ఏంటా అని భయమేస్తుంది అప్పుడప్పుడైతే. అన్నట్లు నేను లంచ్ లో ఏం ప్రిపేర్ చేశానో మీతో చెప్పలేదు కదా. ఈ రోజు అయితే మంచిగా బీరకాయ ఫ్రై చేశాను. బీరకాయ తొక్క చెక్కిన తర్వాత వీడియో అయితే గుర్తొచ్చింది. సో నెక్స్ట్ టైం అయితే బీరకాయ ఇక్కడ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మన సైడ్ ఉండే నేతి బీరకాయల్లా ఉంటాయన్నమాట కొంచెం. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.